అందాల ఓ ముద్దు గుమ్మ, గుండె గీసుకున్నదే నీ బొమ్మ. ప్రాణమల్లే నాకు తోడు వస్తే నీకు రాసిస్తా ప్రతి ఒక్క జన్మ. నువ్వంటే చచ్చేంత ప్రేమ, అది మాటల్లో చెప్పలేనమ్మా. నీ జంట కోసం చిరుజంట దాకా అడుగుల్లో అడుగేస్తానమ్మా. ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఉలకంగా, ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు ఉలకంగా, తొలిసారి నీ చూపు
ఇదిగోండి, ఫైనల్గా అయితే వామ్ పోస్ట్ రెడీ అయిపోయింది. మా బాబు స్నాక్స్ కోసం అని చెప్పి చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశానండి. ఎలా వచ్చాయో ఏంటో నాకు తెలియదు. మా వాళ్ళని అడిగి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని మీకు కూడా చూపిస్తాను. నాన్న, వామ్ పోస్ట్ చేసి ఎట్టుందో ఏంటి టేస్ట్ చూసి చెప్పు. జెన్యున్గా చెప్పాలా, బాగా వచ్చిందా లేదా అని, క్రిస్పీగా ఉందా లేదా అని.
వాచ్.
బాగా వచ్చిందా? ఎన్ని మార్క్స్ వేస్తావు?
10కి 8.
10కి 8? ఓకే.